హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులరా, నేను మీ బీవీఆర్ రావుని. సో ahmadabad విమాన ప్రమాద ఘటన, దాని గురించి ఎంత చెప్పుకున్నా చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. దాదాపు రెండు వందల యాభై పైనే మృతి చెందారు అని అధికారికంగా చెప్పడం జరిగింది. ఇంకా రేపు ఉదయానికి మృతుల సంఖ్య పెరగచ్చు కూడా చెప్పను. ఎందుకంటే అది ఒక మెడికల్ కాలేజ్ బిల్డింగ్ మీద పడింది, అందులో చాలామంది మెడికోలు ఉన్నారు. కరెక్ట్గా భోజనం చేస్తున్న సమయంలో అది కూలటం, ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న ప్రజలు మరి ఎంతమంది క్షతగాత్రులయ్యారు, ఎంతమంది చనిపోయారు అనేది కూడా తెలియట్లేదు. అదే రేపటి కానీ తెలియదు. అయితే ఒక్కొక్క ఒక ఆసక్తికరమైన అంశం ఇక్కడ వెలుగులోకి వచ్చింది. ఏంటంటే, ఇదే ఫ్లైట్లో ఢిల్లీ నుంచి ahmadabad, అంటే ఢిల్లీ టు ahmadabad, ahmadabad నుంచి లండన్ వెళ్ళాలి ఆ flight యాక్చువల్గా. సో ఢిల్లీ నుంచి ఒక అతను వచ్చాడు, అతని పేరు వివేక్ సంథింగ్ ఏదో నాకు గుర్తులేదు. సో అతను ఢిల్లీ నుంచి ahmadabad వస్తుండగా తను ఏదో గమనించాడు, కొంత సాంకేతికంగా ఏదో లోపం ఉంది, ఏదో జరుగుతుంది ఈ ఫ్లైట్లో, సరిగా లేదు అన్న విషయాన్ని అతను గమనించాడు. ఎలాగంటే, మనం flight సీట్లో కూర్చున్నప్పుడు ముందు సీట్లో మనకు డిస్ప్లే ఉంటుంది, బోర్డ్, ఒక టీవీ స్క్రీన్ లాంటి. అక్కడ మనము అన్నీ చూడొచ్చు, ఛానల్స్ కానీ, flight స్పీడ్ కానీ, ఇంకొకటి ఇంకొకటి రకరకాలుగా ఈ వ్యవహారాలన్నీ ఉంటాయి అందులో డిస్ప్లేలో. సో తను అవన్నీ ప్రయత్నిస్తున్నప్పుడు అది పనిచేయట్లేదు. సో దాన్ని ఆయన video తీశాడు. వీడియో తీసిన తర్వాత తనకి అనుమానం వచ్చింది, ఏదో తేడా ఉంది ఫ్లైట్లో సంథింగ్ అనుకున్న వ్యక్తి ఇమ్మీడియట్గా మరి పైలట్ దగ్గరికి వెళ్ళి, లేదా కో పైలట్, ఇంకొక విమాన సిబ్బంది చాలామంది ఉంటారు, ఎయిర్ హోస్టెస్ అసిస్టెంట్లు, వాళ్ళు వీళ్ళు, వాళ్ళకి ఎవరికైనా చెప్పి ఏదో ప్రాబ్లం ఉంది, నాకు అనుమానం వస్తుంది, ఒకసారి చెక్ చేసుకోండి అని చెప్పి ఉంటే బాగుండేదేమో, వాళ్ళు చెక్ చేసుకునేవాళ్ళు. సో అలా కాకుండా తను వెళ్ళిపోయాడు దిగేసి. వెళ్ళిపోయిన తర్వాత కనీసం ఒకవేళ సరే విమాన సిబ్బంది తన మాట వినకపోవచ్చు అనే అనుమానం వస్తే డైరెక్ట్ ఎయిర్పోర్ట్ అథారిటీలో అక్కడ ఇన్ఛార్జి ఉంటారు, చాలామంది ఉంటారు, సెక్యూరిటీ, వాళ్ళకైనా చెప్పి తన అనుమానాన్ని వ్యక్తం చేసి ఉండొచ్చు. సో రెక్టిఫై చేసేవాళ్ళేమో. తను వెళ్ళిపోయాడు, ఓకే బాగానే ఉంది. అయితే ఇంత పెద్ద flight boing ఇంతమందిని తీసుకొని అది లండన్ వెళ్తూ ఉందంటే చాలా ఫ్యూయల్, దాంట్లో అరవై వేలు సంథింగ్ లీటర్ల ఫ్యూయల్ ఏదో ఉంది అని అంటున్నారు. సో నింపుకొని, ఎందుకంటే లాంగ్ జర్నీ కాబట్టి సరే అన్నీ చెక్ చేసి పంపిస్తారు టెక్నీషియన్లు కానీ, ఇటు పైలట్ క్రూ కానీ, మిగతా టెక్నీషియన్స్ క్రూ కానీ చెక్ చేస్తారు. సో చెక్ చేసి పంపిస్తారు. మరి ఎందుకు ఏ పొరపాటు జరిగిందో అర్థం కాదు. flight ఎగిరిన తర్వాత అది డైరెక్ట్గా ఆకాశంలోకి వెళ్ళాలి, కానీ ఏదైతే మనం flight లిఫ్ట్ చేస్తామో, అంటే పైకి ఎగడానికి పనిచేసే ఆ వ్యవస్థ పనిచేయలేదట.
తనకు అర్థమైపోయింది పైలట్కి. కానీ చాలా జాగ్రత్తగా చాలా మెల్లగానే వెళ్ళింది, ఎక్కడ కుదుపులు లేవు, ఏం లేవు. ఆ ఆ వ్యవస్థ ఒకటి దెబ్బతిన్న తర్వాత తను కాల్ చేయడం జరిగింది. కానీ ఈ లోపే కింద వీళ్ళంతా కంట్రోల్ సెంటర్లో ఉన్న వాళ్ళు రియాక్ట్ అయ్యేలోపే జరిగిపోయిందంతా. సో ఎందుకు చెక్ చేసుకోలేదు? నిజంగా లిఫ్టింగ్ వ్యవస్థ చూసుకోవాలి. మరి దురదృష్టం అంటే కర్ణుడి చావుకి అన్నట్టుగా సో జరిగింది అలాగా. పోనీ ఆ వ్యక్తి ఈ సాంకేతిక లోపం ఉంది అని తెలిసిన తర్వాత తను చెప్పిండొచ్చు. సో తను కూడా ఎందుకో మరి మరి ఆ తర్వాత ఏమైంది, తనకు అనుమానం వచ్చింది. అనుమానం వచ్చిన తర్వాత ఈ flight క్రాష్ అయిన తర్వాత తన అనుమానం నిజమని చెప్పి అది తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశాడు. తను తీసిన video, ఆ స్క్రీన్ పనిచేయకపోవటం, ఇవన్నీ పోస్ట్ చేస్తూ దాన్ని ఆ విమానయానం వాళ్ళకి, ఎయిర్ ఇండియా వాళ్ళకి ట్యాగ్ చేశారు. ట్యాగ్ చేసిన తర్వాత అప్పుడు వీళ్ళు అరే అంటే తను అనుకున్నాడు అది ఏం కాదని. సమ్ జరిగిన తర్వాత ఒక నన్ను కాంటాక్ట్ అవ్వండి, నేను మిగతా వివరాలు కూడా చాలా ఉన్నాయి చెప్తాను అన్నట్టుగా. సో అతని కోసం వెతుకుతున్నారట. అతను దొరికాడా లేదా, దొరుకుతాడా దొరకడా తెలీదు. సరే ఏం జరిగి ఉంటుంది అన్నది. సో పొరపాటు తను చేశాడా, flight క్రూ చేసిందా, టెక్నీషియన్ చేసా, ఎవరు ఏమిటి, ఎవరు తప్పిదం? రెండు వందల యాభై మంది పైన ఎక్కడో పుట్టారు, ఎక్కడో పెరిగారు, ఎక్కడికో వెళ్తున్నారు, ఒక సమాధి అయిపోయారు, అగ్నికి ఆహుతి అయిపోయారు. సో ఇదంతా ఒక ఎత్తు అయితే, ఏమీ తెలియకుండా తమ మానాన తమ హాస్టల్లో కూర్చొని భోజనం చేస్తున్న వాళ్ళకి ఏం తెలుసు ఒక విమానం కూలిపోతుందని, అది ప్రమాదకరంగా మారుతుందని, తాము చనిపోతామని. పాపం వాళ్ళకేంటి సంబంధం? అమాయకులు డాక్టర్స్ ముప్పై మంది అక్కడికక్కడే స్పాట్లో చనిపోతారు. ఆ తర్వాత రేపు హాస్పిటల్కి తీసుకెళ్లారు, రేపు ఎంతమంది చనిపోతారు, ఏం జరుగుతుంది? సో ఏదేమైనా చాలా దురదృష్టకరమైన, ఏ ఒక్కరు జాగ్రత్త పడ్డా ఇంత ప్రమాదం జరిగిండేది కాదు. ఆ వ్యక్తి గమనించాడు టెక్నికల్గా ప్రాబ్లం ఉందని, ఇమ్మీడియట్గా తెలియజేసి ఉంటే చాలా ఫలితం ఉండేది. అలాగే సిబ్బంది కూడా పూర్తిగా ఇంకా చెక్ చేసుకొని వెళ్ళినా ఏ సమస్య రాకపోయి ఉండొచ్చు. సరే ఏదైనా ఇది జరగకపో ఇది ఇలా కాకుంటే ఇలా ఉండేదనేది మనం అనుకుంటాము. సో ఆ దురదృష్టకర ఆ సమయాన్ని మనం ఏం చేయలేము. సో మొత్తం మీద అక్కడ క్షతగాత్రులు అయితేనేమి, మృతులైతేనేమి, వాళ్ళ కుటుంబాలకి వాళ్ళకి ఆ భగవంతుడు ధైర్యం ఇవ్వాలి. సో ఇలాంటి ఘటన మళ్ళీ ఎప్పుడు జరగకుండా జాగ్రత్త పడాలి. ఎస్.